హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వీడియోస్ చూస్తున్నారా? బాగున్నాయా? ఏంటంటే ఇగోండి ముగ్గులు చూపిస్తున్నాను. క్షీరాబ్ది ద్వాదశి రోజు ఏం చేశానో, ఎంత మంచి పని చేశానో, అమ్మని ఎలా పెట్టేసుకున్నానో చూడండి. అలా చూడండి, అగోండి చూస్తున్నారా? తెచ్చేసుకున్నానండి తులసి కోట. చక్కగా ఉంది కదండి. ఇది పాలరాతితో తయారు చేశారని చెప్పారండి. మంచిగా దీనికోసం వెతికానండి. చాలా రోజుల నుంచి అమ్మ నాకు పరీక్ష పెట్టింది. ఎప్పటి నుంచో వేద్దాం అనుకుంటే మంచి రోజు కాదే తల్లి, ఎందుకు ఆగు అని చక్కగా నాకు క్షీరాబ్ది ద్వాదశి రోజు అన్నీ నుండి చకా చకా అయిపోయి కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, విష్ణుమూర్తి రూపమైన ప్రతిరూపమైన ఉసిరికని తెచ్చుకొని చక్కగా పూజ చేసుకున్నానండి. మట్టి కానీ మంచిగా ఇసుక కానీ వేసుకొని మనం పెట్టుకోవచ్చు. ఆల్రెడీ నాకు అమ్మ తులసమ్మ ఉందండి, రోజు దీపారాధన చేస్తున్నాను కదా, మీరు చూస్తున్నారు. ఆ అమ్మని ఎప్పటి నుంచో తెచ్చుకున్నానండి, పెట్టాను. అలాగే ఉంది అమ్మ, పొడవుగా పెరిగింది. ఆ కొమ్మలు వచ్చాయి కానీ ఆకులు అప్పుడప్పుడు పడిపోతుంటాయి, అందుకని మళ్ళీ తెచ్చుకున్నానండి. అమ్మని ఉంచుతాను, ఈ అమ్మని ఉంచుతానండి. మాకు ముందున ప్లేస్ ఉంది కదా, అక్కడ కూడా పెట్టుకుంటాను. అయితే సరే సరేగానండి, పూజ ఎలా చూపిస్తున్నాను, ఎలా చేశానో ఏంటో మంచిగా మీరు నాకు కామెంట్ చేయండి. అలాగే కొన్ని కొన్ని విషయాలు చెప్తున్నాను, అందరికీ అన్నీ తెలియవు కదండి. వేసానండి ఆ రెండు తులసులు వేసాను ఒక దాంట్లోని. విష్ణుమూర్తిని మాత్రం పక్కన పెట్టాను, తర్వాత పూజ ప్రారంభంలో వేస్తానండి. అందులో దగ్గర పెట్టాను చూసుకోమని <laughs> చక్కగా స్వాములు. అలాగే గొండి పసుపుతో కానీ పేడతో కానీ మంచిగా మనం ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ మంచిగా తుడిచేసి శుభ్రంగా వేసుకొని చక్కగా ముగ్గు పెట్టుకోవాలండి. నేను ముగ్గు వేసానండి, నాకు చాలా బాగా నచ్చింది. మంచిగా అమ్మని తలుసుకొని మంచి మనసుతో మనం ఏం చేసినా ఆ పని మంచిగా అవుతుందండి. చాలా బాగా వచ్చింది ముగ్గు అండ్ చక్కగా వేసుకున్నాను. ఆ పద్మ ముగ్గు వేసుకున్నానండి. అయితే ఇంకా ఇలాగా ముగ్గు చూస్తుండగా మీకు కొన్ని మాటలు చెప్తున్నాను, మంచి మాట చెప్తాను చూడండి. మనం ఏంటంటే మనం మనమే ఉన్నాం అనుకోండి, ఎవరితోటైనా మంచిగా ప్రేమగా ఉండి చూడండి, మనకి ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. అదే మనం కోపంతో ఏదో విషయాల్ని పెద్ద పెద్దగా ఆలోచించుకొని వేరే విధంగా భావించుకొని బాధపడి ఉన్నాం అనుకోండి, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈ రెండు రకాలకి ఎంత డిఫరెన్స్ అండి. దేనివల్ల మనకి కోపం వల్ల బాధపడడం వల్ల ప్రయోజనము ఏమీ ఉండదు. అదే మంచిగా ఉండి మంచి మనసుతో ఉండి ఎలాగ ఎవ్వరు అనుకుని మనం మాత్రం మంచిగా ఉన్నాం అనుకోండి, ఆ మనశ్శాంతి వేరు, ఆ ప్రేమే వేరు, ఆ ఆ హాయే వేరండి. మాటల్లో చెప్పలేము. దేవుడు ఎప్పుడూ నాకు ఇలాగే మనసు ఇవ్వాలని, మీకు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నానండి. అలాగే నేను ఎప్పుడు పసుపు రాసి ఉంచేసి ఉంచుతాను కదండి, పీటను పెట్టుకున్నాను. స్వా ఇంట్లోనేనండి తెచ్చేసుకున్నాను అమ్మని. చక్కగా బొట్టు పెట్టేశాను. నిండుగా మంచిగా అందంగా కనిపిస్తుంది కదండి. నా అదృష్టం అండి. మంచిగా ఎన్ని రోజుల నుంచో అడుగుతున్నాను, లేదు. ఇది తులసి కోట చక్కగా మంచిగా నాకు వచ్చిందండి. కొంచెం రేటు ఉంటుందండి. ఏమైపోయిందండి, ఎంతెంతో ఖర్చు పెడతాము ఏదో రకంగా. దేవుళ్ళకి ఆ మాత్రంలోనే మనం పెట్టింది ఏమి లేదు, వాళ్ళు ఇచ్చిందే కదండి, వాళ్ళకే ఉపయోగిద్దాం. సరేనండి. ఇదిగోండి శుభ్రంగా అలంకరించుకున్నాను. పెళ్ళి కదండి, మరి పెళ్ళి చేస్తున్నాం కదా విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చక్కగా అలంకరణ చేశానండి. ఎలా చేశానో కామెంట్ చేయండి. వీడియోస్ ఇలా పెడుతూనే ఉంటుంటాను. అలాగే నన్ను ఫాలో చేస్తూ వీడియోలు చూడండి. అందరూ కొన్ని కొన్ని బాగానే చెప్తారు, నేను నా వరకు అయితే మంచిగానే అన్నీ తెలుసుకొని చెప్తున్నాను, బాగానే చేస్తున్నానండి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. పెళ్ళి రండమ్మా రండి, మా ఇంట్లో పెళ్ళి అవుతుంది, మా విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి రండి రండి. చక్కగా రెడీ చేస్తానండి. ఇంక మా అమ్మాయి, మా కోడలు, మా పిల్లలు వచ్చి ఇంకా దీపారాధన చేసుకుంటారండి. వాళ్ళ కోసమే చూస్తున్నాను. నేనేనండి అలంకరణ చేసుకున్నాను చక్కగాను. ప్రమిదలు మంచిగా ఉసిరికతో పెట్టానండి ఒత్తులు. అలాగే చక్కగాను పిండితో దీపాలని తయారు చేసుకున్నానండి. అలా చేస్తూ చేస్తూ ఉంటే మంచిగానే వచ్చాయి, చక్కగా చేస్తానండి. ముందు స్వాగత దీపాలు వెలిగించానండి. మన విఘ్నేశ్వర స్వామికి పూజ చేసుకోవాలి కదా, చక్కగా వెలిగించానండి. దీపారాధన పెట్టేసుకున్నాను అలాగా. ఆ తర్వాత పిల్లలు వచ్చి దీపారాధన చేశారండి. చేసిన తర్వాత ఇగోండి మా ఫ్రెండ్స్ చూడండి ఎలాగా సైడ్ని అలా చూస్తుందండి. చక్కగా చూస్తుందండి, ఏం డిస్టర్బెన్స్ చేయదండి, అలా చూస్తుంది. చక్కగా దీపాలు వెలిగించుకొని, ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత మంచిది కదండి ఈ నెలలో, ఈ రోజుల్లో. అలాగే స్వామివారి ఉసిరిక దీంట్లో పెట్టానండి. ఆ తులసమ్మ దగ్గర స్వామివారి ఉసిరికి నామం పెట్టి పెట్టానండి. అక్కడ ఆ వీడియోలో మీకు చూ చూడండి అలాగా అగోండి స్వామిని పెట్టాను. అలాగా చక్కగా చేసుకున్నామండి పూజ. వెంటనే ఇంకా గుడికి వెళ్ళాలి. గుడిలో కూడా చాలా బాగా చేశారండి. ఆ వీడియో కూడా అలా చూడండి చివరి వరకు మీకు తెలుస్తుంది. మంచిగా చేశారు. అయితే మంచిగా పెద్దగా వీడియో తీయలేకపోయాను, కొంచెంగా చేసి పెట్టానండి. చూడండి ఎలా ఉంది మా పూజ. మా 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 పెళ్ళి చేసేసామండి చక్కగాను. ఎంతో ఆనందం అనిపిస్తుంది, అసలు మాటల్లో చెప్పలేనండి. అంతా వాళ్ళ కరుణా కటాక్షమేనండి. ముందుగా మా అమ్మాయి పచ్చకర్పూర హారతి ఇచ్చేసిందండి. తర్వాత నే బయట కూడా అమ్మ ఉంది కదా, అక్కడ కూడా దీపారాధన చేసుకున్నాము అమ్మని. మా ఫ్రెండ్స్ అందరికీ ఒక మంచి విషయం అండి. ఈ నెలలో ఎంత దీపాలు పెట్టి ఎంత బాగా పూజలు చేసుకుంటే మనకు అంత పుణ్యం వస్తుందండి. పౌర్ణమి వచ్చేస్తుంది కదండి, ఇంకా పౌర్ణమి రోజు కూడా రేపే కదా పౌర్ణమి, చక్కగా మంచిగా పూజ చేసుకుందాము. ఆ పూజ అయిన వెంటనే గుడికి వెళ్ళానండి. అక్కడ మంచిగా చేశారు కళ్యాణం. అక్కడ కూడాను తాంబూలాలు ఇచ్చి పుచ్చుకున్నాము. చక్కగా ఎంత ఆనందం అనిపించిందండి. గాజులు వేసుకున్నాను. అక్కడ ఒక ఫ్రెండ్ ఉందండి, యూట్యూబ్ ఎప్పుడు చూస్తూ ఉంటుంది. ఆ ఫ్రెండ్ వీడియో తీసిందండి, నాకు పెట్టింది. ఎంతో ఆనందం అనిపించింది. మళ్ళీ మరుసటి రోజు చక్కగా మళ్ళీ కలువ పువ్వులతో అలంకరణ అలా పెట్టానండి. చాలా అందం అనిపిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, పౌర్ణమి పూజ చాలా బాగా చేసుకోండి. ఎన్ని వీలు దీపాలు వీలుంటే అన్ని వెలిగించండి. ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు తప్పనిసరిగా ఇంటి యజమాని చేత వీలైన మట్టుగా వెలిగించండి. దీపదానము, స్వయం పాకదానం ఇస్తే ఎంతో మంచిదండి. మనం ఎన్ని రోజులు చేసిన ప్రతిఫలం మనకి ఇంకా ఇంకా ఉంటుంది. ఆరోగ్య ఐశ్వర్యాలు ఆనందాన్ని ఇస్తారండి స్వామి. అలాగే
నేను ఒత్తులండి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు నేతిలో ఎప్పుడు మీరు చూస్తున్నారు, మూడు రోజుల ముందే నానబెట్టి ఉంచానండి. పౌర్ణమి రోజుకి చక్కగా నేతిలో ఉంచాను. మీరు ఇలాగే ముందు నేతిలో ఉంచుకోండి. నేతితో పెడితే మంచిది, స్వచ్ఛమైన నేతితో పెట్టండి. ఎన్ని వీలుంటే అన్ని దీపాలు వెలిగించండి అమ్మా, మంచి జరుగుతుంది. మీరే చూడండి, సరేనండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. Thank you.